ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి నెల రోజులైనా ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో ఒకటి కూడా నెరవేర్చలేదని విజయవాడ పశ్చిమ వైసీపీ ఇన్ఛార్జ్ షేక్ ఆసిఫ్ ఆరోపించారు. మంగళవారం పశ్చిమ నియోజకవర్గంలోని వైసీపీ నాయకులు షేక్ ఆసిఫ్ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆసిఫ్ మాట్లాడుతూ అమలు కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి నెల రోజులైనా ఒక్క హామీ కూడా నెరవేర్చలేదన్నారు. అమ్మఒడి పథకాన్ని కాపీ చేసి అమ్మకు వందనం అనే పథకాన్ని ప్రవేశపెట్టారని, కానీ ఆధార్ లింకు చేస్తున్నామంటూ ప్రజలకు పంగనామం పెట్టే కార్యక్రమం జరుగుతుందన్నారు. అనేక పథకాల రూపంలో కోట్లాది రూపాయలు పేద ప్రజలకు ఇచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, ఉచిత గ్యాస్ బండలు, నిరుద్యోగ భృతి వంటి పథకాలు ఏమయ్యాయని ప్రశ్నించారు. తమ నాయకుడు జగన్పై తప్పుడు కేసులు పెడుతున్నారని ఆరోపణలు చేశారు. హామీలు నెరవేర్చుకుంటే ప్రజల పక్షాన వైసీపీ పోరాటం చేస్తుందని ఎన్డీఏ ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు దాటినా సరే ఇచ్చిన హామీలు ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చి దిశ నెరవేర్చని దిశలో ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. అలాగే అమ్మఒడి పథకాన్ని కాపీ చేస్తూ అమ్మకు వందనం అని చెప్పేసి పథకాన్ని రూపకల్పన చేసి ప్రతి పిల్లవాడికి, ఇంట్లో ఉన్న ప్రతి పిల్లవాడికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తామని చెప్పేసి ఎలక్షన్స్లో అందరూ తెలుగుదేశం నాయకులు ఊదరగొట్టారు. నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను అని చెప్పేసి తల్లులకి ఆశ పెట్టి వాళ్ళకి తల్లులకి పంగనామం పెట్టారు. ఏ ఒక్క హామీ కూడా సరిగ్గా నెరవేర్చకుండా నెల రోజులు దాటినా సరే దాని మీద క్లారిటీ అనేది ఏమి ఇవ్వకుండా ఒక జీవోని రిలీజ్ చేసి ఆధార్ని లింక్ చేస్తున్నాం మేము, లింక్ చేసిన తర్వాత మేము ఇస్తాం అని చెప్పడం, ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అమ్మఒడి పథకం ద్వారా ఆధార్ని లింక్ చేయడం జరిగింది. మరి కొత్తగా లింక్ చేసేది ఏముంది దీంట్లో? మరి ఆ పథకాన్ని కొత్తగా లింక్ చేసేది ఏముంది? మీరు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని నెరవేర్చాలి. అంతేగాని ఇచ్చిన హామీ నెరవేర్చకపోగా ఆధార్తో ముడిపెట్టి సమయాన్ని కాలయాపన చేస్తున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అమ్మఒడి పథకం అంటే అద్భుతమైన పథకం అని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిన విషయమే. ఇచ్చిన మాట ప్రకారం ఎంతమంది పిల్లలు ఉన్నారో ఆ పిల్లలందరికీ కోట్లాది రూపాయలు ఇచ్చిన ఘనత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. అలాగే మరి ఈరోజు అమ్మకి వందనం అని చెప్పి పథకం పెట్టి ఆ పథకం ఇవ్వకపోవడం, దాన్ని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆయన ఎలక్షన్ క్యాంపింగ్లో ప్రతి చోట చెప్పారు, నేను నెరవేరుస్తా, ఏదైనా హామీలు ఉంటే నేను నిలదీసి నేను ఆ హామీలు నెరవేరుస్తా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పడం జరిగింది. అలాగే నారా లోకేష్ గారు చిన్న సబ్జెక్ట్ని కూడా పెద్ద చేసి ట్విట్టర్లో పెట్టడం జరుగుతుంది. మరి ఈరోజు అమ్మకి వందనం పథకం ఇవ్వకపోవడం, దాని మీద నారా లోకేష్ గారు కూడా ఏం మాట్లాడకపోవడం, ఇదంతా చూస్తుంటే తల్లులకి పంగనామం పెట్టే దిశగా కనబడుతుంది. వెంటనే ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చాలి. ప్రజలు మీకు అధికారం ఇచ్చారు, మీరు వాళ్ళకి ఆశలు చూపించి మహిళలకి బస్సు ఫ్రీ ఫ్రీగా బస్సు సౌకర్యం కల్పిస్తా ఉన్నారు, అలాగే మూడు గ్యాస్ బండ్లు ఇస్తా అన్నారు, అలాగే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల దాకా ఉన్న మహిళలకి పదిహేను వేల రూపాయలు చొప్పున ఇస్తా అన్నారు, నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు. మీరు ఇచ్చిన హామీలు తప్పకుండా నెరవేర్చాలి. ఏదైతే మాట ఇచ్చారో ఆ మాటకి కట్టుబడి ఈ కూటమి ప్రభుత్వం పనిచేయాలని చెప్పేసి ఈ మీడియా సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు తప్పకుండా నెరవేర్చాలి. నెరవేర్చిన దిశలో ప్రజల పక్షాన నిలబడి మేము పోరాటం చేస్తాం. ఆ హామీలు మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఇచ్చిన హామీలు మీరు అమలు చేయాలని చెప్పేసి ఈ మీడియా సందర్భంగా డిమాండ్ చేస్తూ, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి మీద కావాలని చెప్పేసి ఓర్వలేక రఘురామకృష్ణరాజును బయటికి తీసుకొచ్చి సుప్రీంకోర్టు కొట్టేసిన కేసును కూడా ఇవాళ బయటికి తీసుకొచ్చి ఆ కేసును మళ్ళీ రీఓపెన్ చేయించడం, ఇది కావాలని చెప్పేసి కుట్రలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది కలిగే విధంగా చేయడం ఇది దుర్మార్గం. బయట చూస్తేనేమో మీటింగుల్లో వాటిలో కక్షపూరిత పాలన ఉండదు, ప్రజలకు మేలు చేసే పాలన ఉండదని చెప్పడం, మళ్ళీ కార్యకర్తల్ని రెచ్చగొట్టడం, కార్యకర్తల్ని రెచ్చగొట్టి ల్యాండ్ ఆర్డర్ని ఉల్లంఘించే విధంగా ప్రయత్నాలు చేయడం ఇది కరెక్ట్ కాదు. ప్రజలు మీకు ఆశీర్వదించారు, ప్రజలు మీకు అధికారాన్ని ఇచ్చారు. ఆ అధికారం ద్వారా మీరు ఏదైతే ప్రజలకు హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చే దిశగా పాలన ఉండాలి తప్ప ఈ కక్షపూరిత పాలన ఉండకూడదు. ప్రజలు గమనిస్తున్నారు. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏంటో కూడా ప్రజలు తెలుసుకుంటున్నారు. మీరు హామీలు తప్పనిసరి పరిస్థితుల్లో నెరవేర్చాలి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో అనేక వసతులు కల్పించారు. ఒక అమ్మఒడియే కాదు, విద్యా దీవెన కానివ్వండి, అలాగే అనేక పథకాలు ఇవ్వడం జరిగింది. పిల్లలకి మంచి విద్యని నేర్పించాలని చెప్పేసి మరి ఇచ్చిన ఒక హామీలు మీరు నెరవేర్చుకుంటే ప్రజల పక్షాన మీరు నిలబడినట్టు ఉంటుంది, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చినట్టు ఉంటుంది అని చెప్పేసి ఈ మీడియా సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చిన స్థితిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రోడ్డు రోడ్డు మీదకి వచ్చి ప్రజాపక్షాన నిలబడి పోరాటాలు చేస్తుందని చెప్పేసి మీడియా ద్వారా తెలియపరుచుకుంటున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.